CHITTOOR updatenews కి స్వాగతం. నగరపాలక సంస్థలో నిర్వహించిన డయల్ యువర్ ఎమ్మెల్యే కార్యక్రమానికి విశేష స్పందన. చిత్తూరు నగరంలోని నగరపాలక సంస్థ కార్యాలయంలో డయల్ యువర్ ఎమ్మెల్యే కార్యక్రమాన్ని గురువారం ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు నిర్వహించారు. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారికి నియోజకవర్గ ప్రజలు వారి యొక్క ప్రాంతాల సమస్యలను ఫోన్ ద్వారా తెలియచేశారు. ప్రధానంగా త్రాగునీరు, శానిటేషన్, రోడ్డు, రహదారులు, ఇంటి స్థలాలు, ఆరోగ్య సమస్యలపైన విన్నవించగా ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు సావధానంగా విని వాటి పరిష్కారానికి సత్వరమే అధికారులు కృషి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక commissioner, mayor, deputy mayor, one town CI, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఓకే అమ్మా,
నేను
ఓకేనమ్మా. ఇక్కడ వన్ టౌన్ సిఐ గారు ఉన్నారు, వారికి చెప్తాను. వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత నేనే మాట్లాడినాక నీకు కాల్ చేస్తాను తల్లి, నీ నెంబర్కి. ఓకేనమ్మా, thank you. Hello,
Sir, good morning sir.
good morning.
Sir, మాది 24 ward sir.
24
Sir, Sangaikunta sir.
Nagar.
అవును సార్.
చెప్పమ్మా,
సార్, నా పేరు కవిత సార్.
పేరు కవిత, చెప్పమ్మా.
సార్, ఒక 12 సంవత్సరాల ముందు రమేష్ అనే అతనికి పెళ్ళయింది సార్. అతనితో నాకు.
ఓకేనమ్మా. అందరికీ నమస్కారం. ఏదైతే ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో డయల్ యువర్ ఎమ్మెల్యే అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి కూడా అనుకూలంగా ప్రతి వారం, ప్రతి గురువారం 10 గంటల నుండి 11 గంటల వరకు, అంటే ప్రతి వారంలో ఒక రోజు మున్సిపాలిటీలో కూర్చొని మున్సిపల్ అధికారులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, అనేక ఇంకా కూడా చాలామంది స్ట్రీట్ లైట్స్, పవర్కి సంబంధించి అనేక కంప్లైంట్స్ కూడా ఇవాళ ఒక 39 దాకా కంప్లైంట్స్ వినడం జరిగింది. మొదటి రోజు ఏవైతే ఎక్కువ శాతం మున్సిపల్లో డ్రైనేజీల ఇష్యూస్ అంటే ఇది చిత్తూరు పట్టణంలో కొత్తగా కార్పొరేషన్ అయి 10 సంవత్సరాలైనా మన కార్పొరేషన్కి నిధులు కొరత ఉండడం ద్వారా పెద్ద డెవలప్మెంట్ చేయలేకపోయాము అనే భావం వ్యక్తం చేశారు. ఆల్రెడీ నేను చాలాసార్లు అధికారులతో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మా ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఎప్పుడు సంక్షేమంతో పాటు అభివృద్ధిలో కూడా ముందంజలో ఉంటాం కాబట్టి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్న కమిషనర్ గారు, అలాగే మున్సిపల్ శాఖ కూడా ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చిన అన్ని కంప్లైంట్స్ పైన మరో గురువారం మళ్ళీ ఒకవేళ అసెంబ్లీ లేకపోయినా, మేము ఒకవేళ గురువారం అందుబాటులో లేకపోతే అధికారులే డైలీ your MLA కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇలాగే వచ్చిన అన్ని కాల్స్లో ఏవైతే సమస్యలను అన్నిటినీ రెక్టిఫై చేసి ఉండేవి కావచ్చు, కంప్లైంట్స్ వచ్చే వాటిని కావచ్చు, ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగే విధంగా కమిషనర్ గారికి అప్పచెప్తాము. మేము అందుబాటులో ఉన్న ప్రతి గురువారం ఒక గంట అనేది వీలైతే 1.5 అవర్ కూడా, ఎందుకంటే సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ ఆ ఫోన్ నెంబర్కి కాల్స్ వచ్చే చూస్తుంటే ఎక్కువ శాతం రోడ్స్, డ్రైన్స్, లైట్స్ పైన అడుగుతున్నారు కాబట్టి వీటిపైనే.